డిజైన్ అయితే చాలా బాగుంది. అంటే ఇంకా ఎవర్ ట్రెండింగ్ ప్యాటర్న్ ఇది. ఇక్కడంతా కూడా సీజెడ్ ఇచ్చారండి. White and pink colour combination. జిలేబీకే ఇలా సెట్ చేసేసారు, కంటిలాగా పెట్టుకోవచ్చు. పెండెంట్ వచ్చేసి ఇలాగా మంచి పెండెంట్తో వచ్చేసింది, స్టోన్స్ అండ్ పర్ల్ హ్యాంగింగ్తో. పైన జిలేబీ, కింద ఇలా మ్యాంగో. త్రీ కాన్సెప్ట్స్ ఉన్నాయి మనకి నెక్లెస్లో. లక్ష్మీ అమ్మవారిది, అలాగే నవరతన్స్ అండ్ గుత్తు పూసలు. ఇలా పింక్ కాన్సెప్ట్లో కొంచెం బ్రాడ్గా తీసుకుంది, కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ యూనిక్ ఉంది. కాన్సెప్ట్ కూడా కొత్తగా బాగుందండి. ఇలా ఒకటి పెట్టుకుంటే చాలు. ఇది కూడా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు. చుట్టూతో మనకి సీజెడ్స్ వచ్చేసాయి. మిడిల్లో లక్ష్మీ అమ్మవారి పెండెంట్ అండి. రూబీ సీజెడ్ కాంబినేషన్తో రష్యన్ ఎమరాల్డ్ పర్ల్ కాంబినేషన్తో ఇచ్చారు. ఇది మనకి తాడు స్టైల్లో ఉండి హెవీగా గుత్తపూసలు లాగా మళ్ళీ మనకి పర్ల్స్ ఇలా కాన్సెప్ట్, జిలేబీ కాన్సెప్ట్, గుత్తపూసలు, లక్ష్మీ అమ్మవారి పెండెంట్ పర్ల్ కాంబినేషన్తో తక్కువ వెయిట్ అండి, ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఉంది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ సికింద్రాబాద్ ప్యారడైజ్ హోటల్ ఆపోజిట్లోనే ఉంటుందండి. ప్రీమియం వెడ్డింగ్ జ్యువెలరీ దొరికే one of the best showroom in Hyderabad. ఈ వీడియోలో నేను ఒక ఫైవ్ టు ఎయిట్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యే నెక్లెస్ కలెక్షన్స్ని చూపిస్తానండి. మన South India special varieties, Bollywood inspired designs అన్నీ ఉంటాయి. సో కలెక్షన్స్ అయితే చూడండి. ఇప్పుడు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో మనకి గోల్డ్ ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ పైన మంచి ఆఫర్స్ రన్ చేస్తున్నారు. అండ్ ఎవ్రీ లైక్ ఒక గ్రామ్ మీద కూడా మనకి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక తులం బంగారం మనం ఓల్డ్ గోల్డ్ తెచ్చామంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారు. మనకి గోల్డ్ రేట్ కంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఈచ్ గ్రామ్కి కూడా అడిషనల్గా ఇచ్చే ఈ ఆఫర్ అక్టోబర్ మంత్ అంతా రన్ అవుతుంది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో. సో ప్రీవియస్ వీడియోస్లో వచ్చేసి నేను హెవీ బ్రైడల్ కలెక్షన్స్ చూపించానండి. ఇలాంటివి నక్షి వెరైటీస్ కావచ్చు, కుందన్ వెరైటీస్. అండ్ ప్రీవియస్ వీడియోలో ఇంకొక వీడియోలో అన్నీ కూడా light weight beads collection four grams నుంచి ట్వంటీ గ్రామ్స్లో మంచి వెరైటీస్ చూపించాను. సో ఆ వీడియోస్ కూడా ఒకసారి లుక్ చేయండి. So let us start the collection. ఇదైతే చాలా యూనిక్గా డిఫరెంట్గా అనిపించిందండి, చాంద్బాలి స్టైల్లో. సో డిజైన్ అయితే చాలా బాగుంది. అంటే ఇంకా ఎవర్ ట్రెండింగ్ ప్యాటర్న్ ఇది. ఎయిటీన్ గ్రామ్స్లో ఉందండి. సో ఇంకొకటి మనకి ఇది వచ్చేసి జిలేబీతో వచ్చింది. జిలేబీ మరీ ఓవర్ వెయిట్ లేకుండా కిందంతా కూడా కొంచెం బ్రాడ్గా పర్ల్ కాంబినేషన్తో తీసుకున్నారు. ఇక్కడంతా కూడా సీజెడ్డే ఇచ్చారండి, వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో. పెండెంట్ ఇలాగా మనం డిటాచబుల్ పెట్టించుకొని పెండెంట్ వేరే హారాలకి హెయిర్ యాక్సెసరీగా జడబిళ్ళలాగా వాడచ్చు. అండ్ ఈ నెక్లెస్ వచ్చేసి మీకు ట్వంటీ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉందండి. ట్వంటీ అంటే ట్వంటీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. జిలేబీతోనే ఇంకొకటి మనకి ఇలా గుత్తగా పూసలు ఇచ్చారు. సో ఇక్కడైతే మీకు ఇట్లా కొంచెం హ్యాంగ్ చేశారు కదా, ఇక్కడేమో జిలేబీకే ఇట్లా సెట్ చేసేసారు, కంటిలాగా పెట్టుకోవచ్చు. పెండెంట్ ఇలా సింపుల్గా క్యూట్గా ఇచ్చారండి. ఓవరాల్గా నగ బాగుంది గోల్డ్ అండ్ పర్ల్ కాంబినేషన్లో. అండ్ ఇది వచ్చేసి మీకు nineteen point three four nineteen and half grams బిలోలో ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వీళ్ళు all over India free shipping ఇస్తారు, వరల్డ్ వైడ్ కూడా షిప్ చేస్తారు. ఈ పర్ల్ కాస్ట్ ఏంటి, స్టోన్ కాస్ట్ ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మీరు ఆ రోజున్న గోల్డ్ రేట్ని బట్టి మొత్తం కూడా మీకు డీటెయిల్స్ వాట్సాప్లో కూడా షేర్ చేస్తారు.
కంటిలోనే ఇంకొక డిజైన్ అండి. ఇందాక చూసినట్టు కొంచెం బ్రాడ్గా కనిపించేలాగా పైన కంటి సెట్ చేసి ఇక్కడంతా కొంచెం లైట్ వెయిట్ గోల్డ్తో సెటప్ చేసి ఇలా పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేసి yeah jalebi set and pendant వచ్చేసి ఇలాగా మంచి పెండెంట్తో వచ్చేసిందండి, ఇలా పీకాక్ డిజైన్ తోటి. అండ్ ఇది వచ్చేసి twenty three and half grams బిలోలో ఉంది. జిలేబీలోనే వన్ మోర్ ప్యాటర్న్ కూడా చూద్దాము. ఇది చూడండి, జిలేబీ విత్ మ్యాంగో కాన్సెప్ట్, క్యూట్గా ఉంది, బాగుంది. అండ్ మ్యాంగోస్ వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్తో వచ్చాయి. అన్నీ కూడా రూబీ స్టోన్స్ అండ్ పర్ల్ హ్యాంగింగ్తో, పైన జిలేబీ, కింద ఇలా మ్యాంగో అండ్ పర్ల్ కాంబినేషన్తో పెద్దగా బాగానే కనిపిస్తుంది నగ. వెయిట్ వచ్చేసి నైన్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలో ఉందండి. నెక్స్ట్ నెక్లెసెస్ వచ్చేసి మీకు ఇలాగా ఇది లక్ష్మీ అమ్మవారిది విత్ గుర్తుపూసలో వచ్చింది. నవరతన్ కూడా ఉందండి. త్రీ కాన్సెప్ట్స్ ఉన్నాయి మనకి ఈ నెక్లెస్లో. లక్ష్మీ అమ్మవారిది, అలాగే నవరతన్స్ అండ్ గుత్తుపూసలు. కింద పర్ల్ సైజ్ కూడా పెద్దగానే తీసుకున్నారు. ట్వంటీ గ్రామ్స్లో ఉందండి ఈ నెక్లెస్ మనకి, లక్ష్మీ అమ్మవారి నెక్లెస్. ఇలా మనం దీన్ని ఇట్లా నెక్లెస్ లాగా పెట్టచ్చు, కంటి లాగా కూడా పెట్టుకోవచ్చు. ఇండో వెస్ట్రన్ వాటికి కూడా ఇది బాగుంటుంది. లుక్ వైజ్ ఇలా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని కొద్ది రోజులు ఇలా నెక్లెస్ లాగా వాడి మళ్ళీ దీనికి బీడ్స్ సెట్ చేసుకొని హారం లాగా కూడా చేపించుకోవచ్చు. సింపుల్ కస్టమైజేషన్ అనేది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇది ఎప్పటి నుంచో ఉన్న డిజైనే. ఇలా పింక్ కాన్సెప్ట్లో కొంచెం బ్రాడ్గా తీసుకున్నారండి. వెయిట్ మనకి two and half grams below, twelve and half grams below, thirteen grams బిలోలో వచ్చేస్తుంది. ఇలా పింక్ కాకుండా గ్రీన్ కాంబినేషన్ కావాలంటే కూడా చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా ఇవన్నీ ఇప్పుడు కామన్గా ఉండే డిజైన్స్ అండి. ఇవి ఎవర్ ట్రెండింగ్, ఇవి తొందరగా ఓల్డ్ అయిపోతాయనే బాధ కూడా ఉండదు, ఎప్పటికీ పెట్టుకోవచ్చు. Light weight thirteen and half గ్రామ్స్లోనే ఉంది. ఇలాగా ఎమరాల్డ్ కాంబినేషన్ విత్ పర్ల్స్ తోటి మొత్తం కూడా మనకి పర్ల్స్ రైస్ పర్ల్స్ స్టైల్లో వచ్చేసాయి. అండ్ ఇంకొక డిజైన్ అండి, ఇది ఎయిట్ పాయింట్ నైన్ గ్రామ్స్లో చాలా లో వెయిట్, సింపుల్గా గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుంది. అంటే తులం లోపలే అండి, సవరి పైన తులం లోపల వస్తుంది. ఇలా టూ లేయర్ స్టైల్లో ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ యూనిక్ ఉంది. కాన్సెప్ట్ కూడా కొత్తగా బాగుందండి. ఇలా ప్రతి పీస్ని ఇలా పెట్టేశారనమాట. గ్రామ్స్ వైజ్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ గ్రామ్స్ పడుతుంది ఈ నగ. కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇలా నెక్కు పెట్టుకుంటే చాలా స్టైలిష్ పీస్ ఇది, బాగుంది క్యూట్గా. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో కనుక్కొని మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ అనేది చేయొచ్చు. సో హెవీ బ్రైడల్ కలెక్షన్స్ కానీ వీళ్ళ వెబ్సైట్లో కూడా కలెక్షన్స్ ఉంటాయండి. అంటే ఇక్కడ ఈ వీడియోలో చూపించేవి కొన్ని కలెక్షన్సే, అలా కాకుండా ఈ హెవీ బ్రైడల్ నగలు ఈ డిజైన్స్ ఏంటి అనేది వెబ్సైట్లో కూడా వెళ్ళి ఒకసారి లుక్ చేయండి. అండ్ ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో దీనికి ఏంటంటే మనకి ఇలా గోల్డ్ కలర్ పర్ల్ తీసుకున్నారు, ఎమరాల్డ్ ఇచ్చారండి. ఇలా మధ్యలో ఒక స్టార్ ఫ్లవర్ డిజైన్ని సెట్ చేసేసారు. ఇది మీకు ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్ బిలోలో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు ట్వంటీ త్రీ గ్రామ్స్లో ఉంది, కాసు వస్తుంది. ఈ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగా వచ్చింది, డిజైనింగ్ వైజ్ బాగుంది బెస్ట్గా. Twenty three point one thirty grams అలా పడుతుంది. అంటే మనకి typical South Indian style necklace అన్నమాట.
ఇలా ఒకటి పెట్టుకుంటే చాలు. ఇది కూడా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు పెట్టుకోగలిగిన మంచి డిజైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి నవరతన్ కాన్సెప్ట్లో మీకు షేప్ చూడండి, కొంచెం బోల్డ్గా ఉంటుంది. ఈ షేప్ వచ్చేసి ఇలా స్క్వేర్ షేప్ తీసుకున్నారు. ఇక్కడ మనకి floral design, peacock design, floral design ఇచ్చేసి అంతా నవరతన్ వచ్చి కిందంతా కాసు కూడా సెట్ చేశారు. గ్రామ్స్ వచ్చేసి మీకు ఇది ట్వెల్వ్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుందండి. అండ్ ఇది కూడా ప్రెటీ పీస్ అండి, ఎంత క్యూట్గా ఉందో డిజైన్. మనకి ఎమరాల్డ్ అండ్ లక్ష్మీ, ఇది ఎమరాల్డ్ చుట్టూతో మనకి సీజెడ్స్ వచ్చేసాయి. మిడిల్లో లక్ష్మీ అమ్మవారి పెండెంట్ అండి. మనకి సౌత్ ఇండియాలో కామన్గా బాగా సేల్ ఉండే లైట్ వెయిట్ నెక్లెస్ ఇది. అంటే ఎవరు కొను ఎవరు దీనికి వంకలు పెట్టలేరండి, బాగుంది. నైన్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుంది మనకి. నైన్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో లుక్ వైజ్ కూడా గ్రాండ్గానే ఉంటుంది, బాగుంటుంది. సో ఇది మన గ్రీన్లోనే కాదు, పింక్, బ్లూ, బ్లాక్ ఇంకెనీ అదర్ కలర్తో కూడా చేయించుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి సింపుల్ కస్టమైజ్డ్ స్టైల్లోనే రూబీ సీజెడ్ కాంబినేషన్తో రష్యన్ ఎమరాల్డ్ పర్ల్ కాంబినేషన్తో ఇచ్చారు. సింపుల్గా మనకి ఇలా డిజైనర్ పెండెంట్తో ఒక క్యూట్ పీస్ అండి. అన్ని చిన్న చిన్న పార్టీస్కి వాటికి హెవీ గోల్డ్ వద్దు అనుకుంటే ఇలాగ పెట్టుకెళ్ళిపోవచ్చు. ఇది టెన్ నైన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు కాసుతో సెట్ చేశారు. డిజ డిజైనర్ పీస్ అండి. ఇలాగా మీకు ఇక్కడ ఒక పీసు, ఇది ఒకటి యూనిక్గా ఇలా సెట్ చేసేసారు. మొత్తం రూబీ హైలైట్ అయింది, ఇక్కడ గ్రీన్ అండ్ రూబీ హైలైట్ అవుతుంది. సో ఇలా పెండెంట్ కూడా మనకి యూనిక్గా స్టైలిష్గా బాగుందండి. గ్రామ్స్ వైజ్ చూస్తే మనకి ఇది twenty grams below, nineteen and half గ్రామ్స్లో వస్తుంది. ఇలా పెట్టుకుంటే కూడా బాగుంది. మంచి బ్రాండెడ్ వాళ్ళు ప్రమోట్ చేస్తుంటారు కదా, ఆ స్టైల్లో అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి తాడు స్టైల్లో ఉండి హెవీగా గుత్తపూసలు లాగా మళ్ళీ మనకి పర్ల్స్ ఇలాగా క్రిస్టల్స్ కూడా వచ్చాయండి. ఇవంతా కూడా హెవీగా ఉంటుంది, కొంచెం సాలిడ్ వెయిట్లోనే వస్తుంది. Thirty three and half grams అండి, అరౌండ్ థర్టీ ఫోర్ గ్రామ్స్లో ఉంటుంది ఈ డిజైన్. మీకు ఇలా ఉంటుంది లుక్, థర్టీ ఫోర్ గ్రామ్స్లో వచ్చిందండి. సో ఇది నెక్స్ట్ జి జిలేబీ డిజైన్, జిలేబీ విత్ మ్యాంగో వచ్చేసింది. కింద కూడా మనకి గుత్తపూసలు కాన్సెప్ట్తో వచ్చిందండి. ఇలాగా చిన్న మ్యాంగో కాన్సెప్ట్, జిలేబీ కాన్సెప్ట్, గుత్తపూసలు, లక్ష్మీ అమ్మవారి పెండెంట్తో త్రీ ఫోర్ కాన్సెప్ట్స్ మిక్స్ అయిన నగ ఇది. థర్టీ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది. బాగుంది, క్యూట్గా అండి. నిజంగా మనకి డిజైన్ కొనుక్కోవాలి అనుకుంటే కూడా మంచి ప్యాటర్న్ ఇది. జిలేబీ, మ్యాంగో అండ్ గుత్తపూసలు త్రీగా బ్లెండ్ చేశారు, బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇలా సీజెడ్ సింపుల్గా వితౌట్ పెండెంట్ ఇలా లుక్ వచ్చేస్తుంది పర్ల్ కాంబినేషన్తో. తక్కువ వెయిట్ అండి, ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఉంది. ఇది కూడా మనకి ఫైవ్ గ్రామ్స్ బిలోలో వచ్చేస్తుంది. జస్ట్ ఫైవ్ గ్రామ్స్లోనే మనకి రూబీ కాంబినేషన్తో బాగుంది. ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు ఆఫర్స్ రన్ అవుతున్నాయి. మనకి అడిషనల్ లైక్ ఏదైనా ఓల్డ్ గోల్డ్ మీరు ఎక్స్చేంజ్ చేస్తున్నట్లయితే గ్రామ్కి హండ్రెడ్ రూపీస్ అడిషనల్గా ఇస్తున్నారు. Utilize this offer. Thank you.